సీత పెట్టిన దీపం ఆరిపోయింది వదిన. సీత చేత రోజు ఇంట్లో దీపం పెట్టించి పౌర్ణమి రోజు ఉపవాసం ఉంచి గుడిలో నిద్ర చేపిస్తే గండం తొలగిపోతుందని పూజారి గారు చెప్పారు అని సుమతి చెప్పిన మాటలను లలిత గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి వదిన సీత చేత రోజు దీపం పెట్టిస్తుందో లేదో, రేపే పౌర్ణమి, రామ్ సీత గుడిలో రేపు నిద్ర చేస్తున్నారో లేదో ఒక్కసారి సుమతి వదినకు ఫోన్ చేసి విషయం తెలుసుకుందాం అని లలిత మనసులో అనుకొని సుమతికి ఫోన్ చేయబోతూ ఉంటే సుమతే లలితకు ఫోన్ చేస్తుంది. సుమతి, నీకు నూరేళ్ల ఆయుషు, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని లలిత చెప్తూ ఉంటుంది. సుమతి, నువ్వెలా ఉన్నావు? నీ మేనకోడలు సీత ఎలా ఉంది? రామ్ ఎలా ఉన్నాడు అని లలిత అడుగుతూ ఉంటుంది. వదినా, అన్నయ్య ఇంట్లో లేడా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. పక్కూరికి పని మీద వెళ్ళాడు సుమతి అని లలిత చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఫోన్కి ట్రై చేశాను, అన్నయ్య ఫోన్ కలవట్లేదు అని సుమతి చెప్తూ ఉంటే, మీ అన్నయ్యతో ఏమైనా మాట్లాడాలా సుమతి? ఏంటి అయినా నీ గొంతు అదోలా ఉంది అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. ఇక సుమతి ఏం మాట్లాడకపోవడంతో సుమతి, నిన్నే అడిగేది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని లలిత అడుగుతూ ఉంటే, నాకేమైంది వదినా, నేను బాగానే ఉన్నాను, నేను బాధపడుతుందల్లా సీత గురించే అని సుమతి చెప్తూ ఉంటుంది. రేపు కదా పౌర్ణమి, రేపు గుళ్ళో సీత చేత నిద్ర చేపిస్తే గండం తొలగిపోయినట్టే కదా అని లలిత అంటూ ఉంటే, ఆల్రెడీ సీతకు ప్రమాదం జరిగింది వదినా అని సుమతి చెప్తూ ఉంటుంది. సీతకు ప్రమాదమా? ఏం జరిగింది వదినా అని లలిత అడుగుతూ ఉంటుంది. ప్రీతి ఉషలతో గుడికి వెళ్ళిన సీత కిడ్నాప్ అయింది, ఆ విషయమే అన్నయ్యకు చెప్పి అన్నయ్యను ఇక్కడికి రమ్మందాం అనుకున్నాను అని సుమతి చెప్తూ ఉంటుంది. రేపే పౌర్ణమి కదా, ఇంతలోనే ఇలా జరిగిందేంటి? అసలు సీతను ఎవరు కిడ్నాప్ చేసుంటారు సుమతి అని లలిత అడుగుతూ ఉంటుంది. తెలియదు వదినా, ఈయన ఏసీపీ గారికి ఫోన్ చేశారు, కాసేపట్లో వాళ్ళు వచ్చి ఎంక్వైరీ మొదలు పెడతారంట, సీతను వెతుకుతారంట, ధైర్యంగా ఉండమని చెప్పారు. నాకు భయమేసి నేను మీకు ఫోన్ చేశాను. నువ్వు కంగారు పడకు వదినా, సీతకు ఏమీ కాదు. ఏసీపీ అధికారి వస్తున్నారంటే సీత ఎక్కడ ఉన్నా తప్పకుండా దొరుకుతుంది. అన్నయ్య రాగానే విషయం అన్నయ్యకి చెప్పు అని సుమతి చెప్తూ ఉంటే, సరే సుమతి, మీ అన్నయ్య రాగానే మేము అక్కడికి బయలుదేరతాము, ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న విషయాలన్నీ నాకు చెప్తూ ఉండు అని లలిత చెప్తుంది. సరే వదిన, ఉంటాను అని సుమతి ఫోన్ కట్ చేస్తుంది. భగవంతుడా, నా కూతురికి ఏం కాకుండా నువ్వే చూడాలి, సీత ఎక్కడ ఉన్నా క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చేలా నువ్వే చూడయ్యా అని లలిత దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీతను కిడ్నాప్ చేసిన రౌడీలు ఒక బిల్డింగ్ దగ్గరకు తీసుకెళ్తారు. సీతను బలవంతంగా బిల్డింగ్లోకి తీసుకెళ్తూ ఉంటే సీత రౌడీలను పక్కకు నెట్టేసి పారిపోబోతూ ఉంటే కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఎదురుగా రౌడీ నాగు కత్తి పట్టుకొని ఉంటాడు. సీత రౌడీ నాగుని చూసి భయపడి వెనక్కి పోబోతూ ఉంటే మరికొంతమంది రౌడీలు సీతకు ఎదురుగా వస్తారు. ఇక వాళ్ళు సీతను గట్టిగా పట్టుకుంటారు. దాంతో నాగు సీతకు కత్తి చూపించి, పద మర్యాదగా మేం చెప్పినట్టు విను అని చెప్పి బలవంతంగా సీతను తీసుకెళ్తూ ఉంటారు.
ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ కొంతమంది పోలీసు వాళ్ళని తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. అర్చన సిఐ త్రిలోక్ని చూడగానే, మహా ఇదేంటి ఏసీపీ వస్తాడనుకుంటే ఈ త్రిలోక్ వచ్చాడేంటి అని అడుగుతూ ఉంటుంది. మన ప్లాన్ త్రిలోక్ కూడా తెలియకూడదు, సైలెంట్గా ఉండు అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక సిఐ త్రిలోక్ జనార్దన్ దగ్గరకు వెళ్ళి, ఏంటి సార్ మీ కోడలు సీత కిడ్నాప్ అయిందంట కదా, ఏంటో మొన్న మీ వైఫ్ కిడ్నాప్ అయింది, ఈ కిడ్నాపర్ ఎవరో కానీ మీ ఇంటిపై టార్గెట్ చేస్తున్నట్టున్నాడు. మా ఏసీపీ సార్ స్పెషల్ కేసు కింద దీన్ని తీసుకున్నారు, అందుకే మా అందరినీ పంపించారు, సార్ కూడా కాసేపట్లో వస్తా అన్నారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. జనార్దన్ గారు మాకు రెండు టేబుల్స్ ఒక చైరు కావాలి అని సిఐ త్రిలోక్ జనార్దన్తో చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా మీరంతా అలానే చూస్తున్నారు, ఆ సూట్ కేసులు ఓపెన్ చేసి మీరు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ బయటికి తీసి సెట్ చేసుకోండి అని సిఐ త్రిలోక్ చెప్తాడు. ఇక దాంతో జనార్దన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ని సెట్ చేసుకుంటారు. ఇక అప్పుడే ఏసీపీ కూడా వస్తాడు. ఏసీపీని చూసిన జనార్దన్, thank you sir, మేము కంప్లైంట్ ఇవ్వగానే మీరు వచ్చినందుకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు బాధపడకండి జనార్దన్ గారు, మీ కోడలు ఎక్కడ ఉన్నా సరే తను తిరిగి ఇంటికి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, మీ కోడల్ని సేఫ్గా తీసుకొస్తాను అని ఏసీపీ జనార్దన్తో చెప్తూ ఉంటాడు. మా కోడల్ని మీరే కాపాడాలి సార్ అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, కంగారు పడకండమ్మా, మీ కోడలు ఎక్కడ ఉన్నా సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. సిగ్నల్ ట్రేసింగ్ ఎక్విప్మెంట్ని సెట్ చేసుకున్నారా అని ఏసీపీ పోలీస్ టీంని అడుగుతూ ఉంటాడు. సెట్ చేశాం సార్ అని చెప్పి టీం చెప్పడంతో, అయితే వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి ఏసీపీ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి పోలీస్ టీం చెప్తారు. మీ కోడలు సీత కిడ్నాప్ అయిన తర్వాత మీలో ఎవరికైనా ఫోన్ చేసిందా అని ఏసీపీ అడుగుతూ ఉంటే, నాకే ఫోన్ చేసింది ఏసీపీ గారు, మా సీతమ్మ కిడ్నాప్ అవ్వగానే మొదటగా నాకే ఫోన్ చేసింది. ఫోన్ మాట్లాడుతూ ఉంటే కిడ్నాపర్స్ తన్ని తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇంకెవరికైనా చేసిందా అని ఏసీపీ అడుగుతూ ఉంటే, ఇంకెవరికీ చేయలేదు సార్, మేం చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. కిడ్నాపర్స్ డబ్బు కోసమే కిడ్నాప్ చేసుంటే గనక తప్పకుండా ఈ పాటికే ఫోన్ చేయాలి, మీ ఫోన్స్ అన్నీ కూడా ఈ టేబుల్ మీద పెట్టండి అని ఏసీపీ చెప్తాడు. ఇక దాంతో ఫోన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఎక్విప్మెంట్ ఉన్న టేబుల్ మీద పెడతారు. మేడం మీరు కూడా పెట్టండి అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటే, ఇక మహాలక్ష్మి అర్చన ఫోన్ కూడా తీసుకెళ్ళి టేబుల్ మీద పెడతారు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు అర్చన, మహా ఇప్పుడు నా ఫోన్కి ఆ నాగు ఫోన్ చేస్తే ఎలా అని అడుగుతూ ఉంటుంది. ఆ నాగు ఫోన్ చేయకూడదనే కోరుకుందాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కిడ్నాపర్స్ మీ కోడలు సీతని డబ్బు కోసమే కిడ్నాప్ చేస్తే తప్పకుండా మీ అందరిలో ఎవరో ఒకరి ఫోన్కి ఫోన్ వస్తుంది అని ఏసీపీ చెప్తూ ఉంటాడు. అలా కాకుండా కిడ్నాపర్స్ మోటు వేరేలా ఉంటే మరోలా కూడా థింక్ చేయాల్సి ఉంటుంది. మీ కోడలు సీతకు కానీ మీ కుటుంబానికి కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా అని ఏసీపీ జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. మా కుటుంబానికి కానీ సీతకు కానీ బిజినెస్ పరంగా ఆలోచించినా కూడా మాకు ఎలాంటి శత్రువులు లేరు ఏసీపీ గారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు.
సీత చాలా మంచిదండి, అందరితో కలుపుగోలుగా ఉంటుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఓహో, అలా అయితే సీతకు ఇంట్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని ఏసీపీ అడుగుతూ ఉంటాడు. సీత అందరితో కలిసి సంతోషంగా ఉంటుందండి, ఇంట్లో కూడా సీతకి ఎలాంటి శత్రువులు లేరు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఓకే, సీత హస్బెండ్ ఎక్కడా అని ఏసీపీ అడుగుతూ ఉంటే రామ్ ఆఫీస్లోనే ఉన్నాడండి, రామ్కి తెలిస్తే కంగారు పడతాడని రామ్కి విషయం చెప్పలేదు అని గిరి ఏసీపీకి చెప్తూ ఉంటాడు. సీత వాళ్ళ నాన్న శివకృష్ణ రామపురంలో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడండి అని విద్యాదేవి ఏసీపీకి చెప్తూ ఉంటుంది. ఓ it's okay, ఏంటి త్రిలోక్ ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని ఏసీపీ త్రిలోక్ని అడుగుతూ ఉంటాడు. సారీ సార్, నేను చెప్దాం అనుకునే లోపల ఆవిడ చెప్పేసింది అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీత మన డిపార్ట్మెంట్కు చెందిన శివకృష్ణ గారి కూతురు, అంతేకాదు నాకు బాగా తెలిసిన జనార్దన్ గారి కోడలు. మనం చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి, అందరూ కూడా వాకిటాకీల్ని దగ్గర పెట్టుకోండి. సీత ఎక్కడ ఉన్నా సరే సీత ఆచూకీ ఈ కుటుంబానికి తెలియచేయాలి అని ఏసీపీ పోలీస్ టీంకి చెప్తూ ఉంటారు. అందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి, కొంతమంది ఇంటి బయట కొంతమంది ఇంటి పైన ఉండండి. ఒకవేళ కిడ్నాపర్స్ ఇంటిని రిక్కీ చేస్తున్నారేమో అందరూ కూడా అలర్ట్గా ఉండండి అని ఏసీపీ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటే సరే సార్ అని సిఐ త్రిలోక్ బయట కిడ్నాపర్స్ ఏమైనా రిక్కీ చేస్తున్నారేమోనని చూడటానికి వెళ్తాడు. ఇక ఇదంతా చూస్తున్న అర్చన, మహా ఏంటి మహా మన ఇంటిని పోలీసు వాళ్ళు అష్టదిగ్బంధనం చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటే, అనవసరంగా నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టి పోలీస్ వాళ్ళకు దొరికిపోయేలా చెయ్యకు అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఇక ఏసీపీ మరి కొంతమందిని పిలిచి మన స్టేషన్కు వెళ్ళి పాత కిడ్నాపర్స్ ఫొటోస్ ఉంటాయి కదా అవన్నీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఫోన్ చేసి ఈ కిడ్నాప్ గురించి ఏమైనా తెలిసేమో కనుక్కోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళే రూట్లో సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా, ఆ ఫుటేజ్ అంతా కూడా తెప్పించండి, ఏ ఫుటేజ్ కూడా మిస్ అవ్వటానికి వీల్లేదు అని ఏసీపీ సిఐ త్రిలోక్కి చెప్తూ ఉంటే ఓకే సార్ అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తాడు. మహా సీసీ ఫుటేజ్ అంటున్నారు, సీసీ ఫుటేజ్లో ఆ నాగు సీతను కిడ్నాప్ చేసినట్టు కనిపించాడే అనుకో మన పేరు బయటికి వస్తుంది అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టొద్దని చెప్పానా, ఇక్కడే ఉంటే ఊపిరాడేలా లేదు, కాస్త నన్ను ఆలోచించుకోనివ్వు, అలా పక్కకు వెళ్దాం పదా అని మహాలక్ష్మి అంటుంది. ఇమీడియట్గా రామ్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి అని ఏసీపీ జనార్దన్కి చెప్తూ ఉంటాడు. ఏమండి, ఇంటికి వచ్చిన తర్వాత రామ్కి విషయం చెప్దాము, ముందే చెప్పకండి, కంగారు పడుతూ ఇంటికి వస్తాడు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కిడ్నాపర్స్ సీతను బిల్డింగ్లోకి తీసుకెళ్లి బిల్డింగ్లో కట్టి పడేస్తారు.
ఆ అమ్మాయి మూతికి ఉన్న ప్లాస్టర్ తీసేసి ఆ అమ్మాయికి మంచినీళ్ళు ఇవ్వండి అని నాగు చెప్పడంతో సీత మూతికి ఉన్న ప్లాస్టర్ తీసేస్తారు. ఎవరు మీరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని సీత అడుగుతూ ఉంటుంది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మంచినీళ్ళు తాగు అని నాగు చెప్పడంతో సీత మంచినీళ్ళు తాగుతుంది. ఇక చాలు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సీత ఎవరైనా రక్షించండి, కాపాడండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ అరవకు, అరిస్తే ఇప్పుడే చంపేస్తాను, ఒరే ముందు ఆ అమ్మాయి మూతికి ప్లాస్టర్ వేయండి అని నాగు చెప్పడంతో మిగిలిన వాళ్ళు సీత మూతికి ప్లాస్టర్ వేసేస్తారు. కాసేపు అరవకుండా సైలెంట్గా ఉండు, నొప్పి తెలియకుండా పైకి పంపించేస్తాము, నీ చావు మా చేతుల్లోనే ఉంది, ఒరే మీరు ఇక్కడే ఉండండి, ఇది పెద్ద ఖతర్నాక్లా ఉంది, నేను ఇప్పుడే వస్తాను అని నాగు పక్కకు వెళ్తాడు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళ ఇంట్లో పోలీస్ టీం అందరి ముందు కుటుంబం అంతా కూడా కంగారుగా నుంచొని ఉంటారు. ఇక అప్పుడే సడన్గా అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మహా, నా ఫోనే రింగ్ అవుతుంది, ఇప్పుడు ఏం చెప్పాలి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పకుండా కామ్గా ఉండు అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడు ఏసీపీ గారు ఈ ఫోన్ ఎవరిది అని అడుగుతూ ఉంటారు. నా భార్య అర్చనదండి అని గిరి చెప్తూ ఉంటాడు. మేడం మీరు ఇలా రండి, వచ్చి మీ ఫోన్ లిఫ్ట్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో అర్చన ఫోన్ తీసుకొని కంగారు పడుతూ ఉంటుంది. మీకే మేడం చెప్పేది, ఫోన్ లిఫ్ట్ చేయండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో అర్చన కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందని కొంతమంది దుండగులు ప్రాంక్ కాల్ చేస్తూ ఉంటారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని అర్చన ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇది ప్రాంక్ కాల్, కట్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో అర్చన ఫోన్ కట్ చేసి మహాలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఎనీ అప్డేట్ అని ఏసీపీ టీం మెంబర్స్ని అడుగుతూ ఉంటే సీత గారి ఫోన్ ఆన్ అయ్యే వరకు లొకేషన్ ట్రేస్ చేయలేం సార్, ప్రస్తుతానికి సీత గారు కిడ్నాప్ అయిన లొకేషన్ మాత్రమే తెలుస్తుంది అని పోలీస్ టీం చెప్తూ ఉంటారు. సీసీ ఫుటేజ్ తెప్పించ త్రిలోక్ అని ఏసీపీ అడుగుతూ ఉంటే ఆ పనిలోనే ఉన్నాను సార్ అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. క్విక్ ఫాస్ట్గా తెప్పించండి అని ఏసీపీ చెప్పడంతో సరే సార్ అని చెప్పి త్రిలోక్ అంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన కంగారు పడుతూ పక్కకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు మేడం అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. మంచినీళ్ళు తాగొస్తాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.